ఒక రిటైర్డ్ అయ్యే కుటుంబంలో ఒకరికి ఉద్యోగము. జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. పంపించడం డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. అరవై ఏళ్ళు పూర్తయిన ఇంటికి పంపించడం, అరవై ఏళ్ళు ఇంటికి పంపించడం. కార్మికుల కోసం అరవై రెండు వయసుగా పెంచాలి, అరవై రెండు వయసుగా. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. ఏ బెనిఫిట్స్ బెనిఫిట్స్ లేకుండా ఇంటికి పంపించడము, ఏ బెనిఫిట్స్ లేకుండా ఇంటికి పంపించడము, ఏ బెనిఫిట్స్ లేకుండా ఇంటికి పంపించడము, పింఛన్ లేకుండా ఇంటికి పంపించడము. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్కు పరిమితిని అరవై రెండేళ్లకు అరవై రెండేళ్లకు రిటైర్డ్ బెనిఫిట్స్ గా పది లక్షల రూపాయలను రిటైర్డ్ బెనిఫిట్స్ గా పది వేల పది లక్షల రూపాయలను రిటైర్డ్ పది లక్షలు ఇవ్వాలి. రిటైర్డ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని, రిటైర్డ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని, రిటైర్డ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని, రిటైర్డ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని. జిందాబాద్ జిందాబాద్. సిగ్గు, ముప్పై ఏళ్ళు పనిచేసుకుని ఏ బెనిఫిట్ లేక ఇంటికి పంపించడం, ముప్పై ఏళ్ళుగా పనిచేసుకుని బెనిఫిట్ లేక ఇంటికి పంపించడం. నా రాష్ట్ర ప్రభుత్వం, నా రాష్ట్ర ప్రభుత్వం, నా రాష్ట్ర ఉద్యోగాన్ని, రిటైర్డ్ కుటుంబంలో ఒకరి ఉద్యోగాన్ని ఇవ్వాలి. పది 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 లక్షల రూపాయలను రూపాయలను జిందాబాద్ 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 జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి. రిటైర్డ్ బెనిఫిట్స్ గా పది లక్షల రూపాయలను, పది లక్షల రూపాయలను, పది లక్షల రూపాయలను ఇవ్వాలి. పింఛన్గా పదివేల రూపాయలను. ఉద్యోగాన్ని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరూ. జిందాబాద్ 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 జిందాబాద్. సిగ్గు, ఏ బెనిఫిట్ లేకుండా పంపించడము, ఏ బెనిఫిట్ లేకుండా పంపించడము. ఇవ్వాలి. రిటైర్డ్ బెనిఫిట్స్ గా పది లక్షల రూపాయలను. కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని ఇవ్వాలి. రిటైర్డ్ బెనిఫిట్స్ గా పది లక్షల రూపాయలను, పది లక్షల రూపాయలు. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. ఇవ్వాలి. రిటైర్డ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగాన్ని, ఒకరికి ఉద్యోగాన్ని, ఒకరికి ఉద్యోగాన్ని.
ఈరోజు చాలా దారుణంగా మున్సిపల్ కార్మికులు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉంటే ఈరోజు అరవై ఏళ్ళు పూర్తయినాయని ఇంటికి పంపించడం చాలా బాధాకరం. అట్లాగే పంపించినప్పుడైనా వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ, ఈరోజు పర్మనెంట్ ఎంప్లాయీస్కు ఎలా బెనిఫిట్స్ వస్తున్నాయో అదే రూపంలో బెనిఫిట్స్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. జీవో పాస్ చేసి వెంటనే అరవై ఏళ్ళను పూర్తయిన వాళ్ళందరినీ తొలగించండి అనే రూపంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, ఈరోజు ఒక కుటుంబం జరగాలనుకున్నా, ఒక కుటుంబం ఉండాలనుకున్నా ఆర్థికంగా లేకుండా ఏ కుటుంబం బతకదు. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఐదు లక్షలు పది లక్షలు అప్పులు తెచ్చుకునే ఉద్యోగం ఉంటుందని. ఈరోజు అధికారం లేకుండా ఈరోజు అప్పుల పాలు చేసి ఈరోజు ఊరక పంపిస్తే వాళ్ళ అప్పులలో దాడి చేయరా వాళ్ళ మీద? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే, కూటమి ప్రభుత్వం. ఈరోజు ఒక ఎమ్మెల్యేకైనా, ఒక ఎంపీకైనా, ఒక మేయర్కైనా, ఎవరికైనా సరే పింఛను వర్తిస్తుంది. వాళ్ళకు గెస్ట్ హౌస్లు ఉంటాయి, ఇల్లులు ఇస్తారు ఒక ఎమ్మెల్యేలకు. ఈరోజు మున్సిపల్ కార్మికులు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేసే మున్సిపల్ కార్మికులకు ఏ కనీసం ఒక ఐదు వేలు పింఛన్ రూపంలో కానీ లేకుండా ఊరక నోటీసులు ఇచ్చి మీరు వెళ్ళిపోండి అంటే ఎంత అన్యాయంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. అందుకే కడప నగరంలో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలి, మేయర్ గారు జోక్యం చేసుకోవాలి. ఈ మేము అందరికి మీకు అందరికీ ఓట్లు వేసాం, ఓట్లు వేసినందుకు మాకు ఇదేనా శాపం అని మేము తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు జో జోక్యం చేసుకొని వెంటనే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఇవ్వ ఇచ్చి రిటైర్మెంట్ చేసుకోవాలి. అలాగే మేము అడుగుతున్నాం, ఇప్పుడే కాదు గతంలో నుంచి వచ్చిన గ్రామ పంచాయతీ నుంచి పనిచేస్తున్నాం. గ్రామ పంచాయతీ నుంచి పనిచేసే వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళ బతుకుతిరి కోసం వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం అన్నా ఇవ్వండి, లేదా లేకుంటే వాళ్ళకు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు పింఛన బెనిఫిట్స్ అన్నా వాళ్ళకి ఆర్థికంగా బతకాలనుకుంటే ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో రేపు సోమవారం నుంచి పెద్ద ఎత్తున మొత్తం వాళ్ళ నలభై రెండు మందిని ఎవరినో నోటీసులు ఇచ్చి బయటికి పంపించినారో వాళ్ళను అక్కడ కార్పొరేషన్ ఆఫీస్ కాడ కూర్చొని సమస్య పరిష్కరించేంత వరకు లేకుండా రయం పొగులు అక్కడే ఉండి నిరసన కార్యక్రమం చేయాలని సిఐటియుగా అనుకోవడం జరుగుతుంది. లేని పక్షంలో అవసరమైతే ప్రతినిధులు ఎవరెవరు ఈరోజు వైసీపీ కానీ, జనసేన కానీ, ఈరోజు బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ వీళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళని ఇది తప్పు, వాళ్ళకి అరవై రెండు వయసు పెంచాలి, వీళ్ళకు లేకుంటే బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలని ప్రెస్ మీట్ పెట్టాలని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోతాం. అవసరమైతే కడప నగరంలో వాటర్ కానీ, అట్లాగే లైటింగ్ కానీ, చెత్త కానీ మొత్తం ఆఫ్ చేస్తాం. దీనికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే, మున్సిపల్ కార్మికులు కాదని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.